హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయ మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఎట్లాగో ఫ్రై చేసి గ్రైండ్ చేసేదే కదా. ఇది గ్రైండ్ చేసే కంటే రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మన దగ్గర ఇక్కడ రోల్ ఉండదు కాబట్టి ఇంకా గ్రైండ్ చేయడమే. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. దీనికి దొండకాయలు మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ చింతపండు కావాలి. పచ్చిమిర్చి మీ కారంకి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను మా ఇంట్లో మా తనిష్క కారం తక్కువ తింటారు కాబట్టి కొన్ని తీసుకున్నా. నెక్స్ట్ పల్లీలు చిన్న గిన్నె అంత. నెక్స్ట్ టొమాటో ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడైనాక ఈ పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలను మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసేయాలి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక తీసి గిన్నెలోకి గ్రైండర్లోకి వేసుకోవాలి. అవి చల్లారాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచి ఫ్రై అయిన తర్వాత మనం దొండకాయ పీసెస్ వేసుకోవాలి. పీసెస్ కూడా వేసుకొని మంచిగా ఇట్లా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి టమాటా కూడా వేసుకోవాలి. చింతపండు అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి కొద్దిగా సాల్ట్ వేయండి. కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టేసేస్తే తొందర ఫ్రై అయిపోతుంది. కొంచెం కొంచెం ఫ్రై అయ్యేంత వరకు పెట్టాలన్నమాట మూత. నేను ఇక్కడ కొద్ది సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేస్తున్నా. ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇక చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది దొండకాయ టమాటా అంతా. నేను పచ్చిమిర్చి సరిపోదనుకొని ఇంకా 2 ఎక్స్ట్రా వేసాను అనమాట. ఫ్రై చేశాను, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పెట్టాలన్నమాట. ఫస్ట్ చల్లగా అయిన తర్వాత ఫస్ట్ మిక్సీ జార్లో ఇది వేయాలన్నమాట. దీని తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత ఇది దొండకాయ వేయాలి. నేను ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తున్నా. గ్రైండ్ చేసేటప్పుడు ఇక్కడ సాల్ట్ వేసుకోండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ చిన్న స్పూన్ తోటి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మెత్తగా కాకుండా ఒక్క కచ్చపచ్చ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక శనగపప్పు, మినపప్పు, సాయి మినపప్పు అంటారు కదా అది, జీలకర్ర, ఆవాలు మంచిగా ఫ్రై కానివ్వాలి. నెక్స్ట్ ఎండుమిర్చి మంచి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. ఇందాక మనము పచ్చిమిర్చి పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, అక్కడ మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అసలుకి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. Thank you. Please subscribe to my channel.